ఓం నమ శివాయ జయ కొండ దేవతాయ నమ జయ సమ్మక్కాయ నమ జయ సారలంబాయ నమ జై వనదుర్గాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వా వసునామ సంవత్సరం అయితే శనేశ్వరుడు వక్రగతి ప్రారంభమైంది మరి ఈ వక్రగతి ప్రారంభము పదమూడో తారీఖు నుంచి ఈ నెల పదమూడో తారీఖు నుంచి అంటే రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల పదమూడో తారీఖు ఓం నమ శివాయ జయ పర బ్రహ్మ పరమాత్మ నమ జగత్సే ఫలయ బ్రహ్మ ఆర్యరాయ త్రిగుణాత్మేశ్వరగౌతిగా దర్శ దర్శ దత్తాత్రేయ నవసంతిని సిద్ధి కురు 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 స్వహ ప్రజలందరికీ నమస్కారము ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ సమ్మక్కాయ నమ ఓం శ్రీ సారలమ్మాయ నమ మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము స్థానబలము ఇప్పుడు మనం తదుపరి రాశి మకర రాశి ఫలితాలు మరి శనేశ్వరుడికి వక్రశుద్ధి ప్రారంభమైంది శనేశ్వరు ప్రారంభంలో ఈ వక్రశుద్ధి ప్రారంభం వలన పదమూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రారంభం జరుగుతుంటుంది అంటే నూట ముప్పై ఎనిమిది రోజుల వరకు ఈ వక్రశు ఈ వక్ర గది ప్రారంభం అవుతుంటుంది ఈ వక్ర గది వలన మనస్సు శాంతత అనేది ఉండదు చాలామందికి చాలా చాలా గ్రహాల వలన ఎన్నో ప్రా ప్రాబ్లంలో ఎరక్కబోతుంటారు మరి ఈ వక్ర గది ప్రారంభం వలన మైండు మనసు ఆలోచన తెలివితేటలు ఒక రకంగా ఉండవు పది నిమిషాలు బాగుండాల్సిన టైంలో పది నిమిషాలు ఉండవు ఏదో మానసికమైన ఇబ్బందులు నమ్మిన వాళ్ళు మోసం చేయటం సాకారం ఎక్కువగా లేకోకుండా ఉండటం అన్నదమ్ముల్లో గొడవలు అక్క చెల్లెల్లో కొన్ని ఇబ్బందులు మనం మంచికి పోయినా కూడా షెడ్ వస్తుంటుంది ఏదో బాధలో ఉన్నాడరా అని మనం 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 పోయి వాళ్ళని ఆదరించామనుకోండి వాళ్ళ ఇంటి వాళ్ళే మన మీద రివర్స్ అవుతుంటారు ఎందువల్ల అంటే వీడు ఏదో కాపాడటానికి వచ్చాడని మనం అనుకుంటా మనం అనుకు అనుకుంటాం మనం కాపాడాలని పోతాం కానీ వాళ్ళు వాళ్ళు అలా అనుకోరు కదా వీళ్ళు ఏదో నష్టం చేయాలని వచ్చాడు మన ఇంటికి మన కొంపకి ఏదో చేయాలని చూస్తున్నాడు మన కుటుంబానికి ఏదో చెడు చేయాలని చూస్తున్నారని చాలామంది చాలా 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 మిస్అండర్స్టాండింగ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు ఎందువల్ల అంటే వాళ్ళ మైండ్ అలాంటిది వాళ్ళ మనస్తత్వం అలాంటిది వాళ్ళు ఎవరు ఏది చెప్పినా ఇనుకోరు వాళ్ళు చెప్పిందే వాళ్ళు మింగిందే గంగా వాళ్ళు నచ్చిందే రంభ ఆ విధంగా వాళ్ళకి ఆ విధంగా కొన్ని జరుగుతుంటాయి కాబట్టి మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే మనశ్చాత్యత ఆలోచన ఆరోగ్యము చాలా ప్రాబ్లం కనబడుతుంది మరి ఆరోగ్య విధములో కూడా ఈ నెల చివరి భాగంలో నుంచి కొంచెం ఆరోగ్య సమస్యలు కొంచెం మూడో వారం నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి ఈ మూడో వారంలో మీకు ఆరోగ్య సమస్య మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని మీరు చాలా చాలా వరకు జాగ్రత్తగా కాపాడుకునేటికైతే చాలా బాగుంటుంది లేకపోతే చాలా చాలా వరకు ఇబ్బందులు కొన్ని అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి కాబట్టి పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంటు అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి ఏ కార్యక్రమైనా ఏ పని అయినా కూడా మీ విషయాలని ఎవరంటే వాళ్ళకి చెప్పి చేయొద్దండి టయాలు కొన్ని అనుకూలంగా లేని దాని వలన మనసు ఆలోచన త్రికార శుద్ధి వ్యాపార బిగినీసులలో చేసే కార్యక్రమాలలో కొన్ని బ్రేకులు జరుగుతుంటాయి కాబట్టి ఈ నెలలో వీళ్ళకి బిగినీసుదారులకి యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ రాజకీయ నాయకులకు కానీ వీళ్ళకి మంచి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా రాబోతున్నాయి తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు చేయాల్సినంత దైవ బలం చాలా గొప్పది కాబట్టి శ్రీ పూజా బలం చేయాలి మహావిష్ణు బలం చేసి ఆ మహావిష్ణుకి మీరు బలం చేసుకొని నామాన్ని శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని మీరు చదువుతూ శ్రీ మహావిష్ణు సహస్రనామాన్ని మనకి చదువు వచ్చిన వాళ్ళు చదవాలి చదువు రాని వాళ్ళు ఉంటారు కదా మనం ఫోన్లో పెట్టుకొని దేవుడు గుడిలో కూర్చొని ఒక ఇరవై నిమిషాలు పాటు ఆ జ్ఞానంలో ఉన్నట్టుగైతే ఆ భగవంతుడు అనుగ్రహం మన మీద నిలబడుతుంది మనశ్శాంతి నిలబడుతుంది చేసే కార్యక్రమాలు ముందుకు వస్తాయి నమ్మిన వాళ్ళ నుంచి చెడు అనేది పోతుంది మనం చేసే కార్యక్రమాన్ని బట్టి అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని రాబోతున్నాయి కాబట్టి మీరు చేయాల్సిన దైవ బలం మహావిష్ణు అని చెప్పాను ఆ మహావిష్ణు అనుగ్రహంతో మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా మీకు అన్ని విధానాలుగా జయప్రదం అవుతుంది ఏ సమస్య అనేది మీకు ఎదురు చెడు అనేది ఎదురు రాదు కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు జ్యోతిష్యం చెప్పించుకొని చాలా బాధపడుతూ ఎన్నో బాధలు పడుతూ శికాకులు పడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రద సంప్రదించినట్టుకైతే మాకు ఒకసారి మీరు ఫోన్ చేసినట్టుకైతే మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీరు చేసే ఏముంది అనేది మేము మొత్తం చక్రం వేసేసి జాతక గణితం వేసి చూసి చెప్పగలుగుతాము ఏ సమస్యకైనా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది సరివో జనా సుఖినో భగవంతు ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం సమ్మక్కాయ నమ ఓం సారలమ్మాయ నమ జాయ్ కొండ దేవతాయ నమః అదృష్టం జీవితం లలాటకం యోగం నచ్చంత్రము పూజ బలం కానీ శనేశ్వరుడు ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకి ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారు అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదలే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో చికాకులు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగది వక్రగది ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది కాబట్టి ఈ వక్రగది శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు కొన్ని నియమాలు కొన్ని పాటించాలి కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో ఎక్కడికి వెళ్తున్నామో ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి మనకి ఏం పర్వలేదులే మనకి భగవంతుడు చూడే ఉన్నాడు స్నేహితులు దగ్గరలో ఉన్నాడు భగవంతుడు ఇచ్చినట్టుగా మనకు డబ్బులు ఉన్నాయి బంగారం ఉంది డబ్బు ఉంది అన్నీ ఉండవులే ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుకైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురే మార్గాలు ఉన్నాయి దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అశాగ్రత వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ ఏ కార్యక్రమం అయినా కానీ ఏ బిజినెస్లో అయినా కానీ ఏ వ్యాపారంలో అయినా కానీ చూసి అడిగేయండి తొందరపాటు వద్దు మీలో ఎలాంటి సందేహాలు ఏదైనా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగా అయితే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ కుదురు ఎంతవరకు వచ్చింది మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది ఆ గ్రహాలను మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం లేసి తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా ఎలాంటి బాణావతి చేసిరా ఎలా వంటి పూజ చేసిరా మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి ఎందుకు అక్కచల్ల మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుకైతే మీ కుటుంబాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి బలం వేసి తమలపాకులు అంజన వేసి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయ నమ